Hi friends, welcome to the my channel. Narayana Narayana అనే మంత్రాన్ని జపిస్తూ లోకాలన్నీ కూడా తిరుగుతాడు narada muni. సనాతన ధర్మ సాంప్రదాయంలో మనిషి మనిషిగా మహాత్ముడుగా ఉన్న ఉన్నతిని అందుకొని ముముక్షువుగా పరమపదం చేరి మహర్షిగా దైవత్వాన్ని పొందారు. narada maharshi ఆ కోవలోనే నేను అన్న మాయను పూర్తిగా అవగాహన చేసుకున్న బ్రహ్మ మానసపుత్రుడు, విష్ణు భక్తుడు, పరమశివుని ప్రియశిష్యుడు. పద్నాలుగు లోకాలను ఇచ్చమాత్రంగా చుట్టి రాగల బ్రహ్మర్షి ఆధ్యాత్మిక సాధనలో ఆయనకు ఆయన సాటి. బ్రహ్మ ప్రళయము ఏర్పడినప్పుడు కొందరు మహాత్ములు శుద్ధ సాత్విక ఆత్మస్వరూపంతో శ్రీ విష్ణు సాన్నిధ్యంలో ఉండి పునః సృష్టి జరిగినప్పుడు బ్రహ్మ నుంచి పంచభౌతిక దివ్య రూపము తిరిగి పొందుతారు. బ్రహ్మర్షి narada maharshi ఎన్నో బ్రహ్మకల్పాలు విష్ణు స్వరూప సాక్షాత్కార ఫలంతో గడిపారు అని మన పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఆయన వయసు అంచనా మన ఊహకు కూడా అందదు. సనాతన హిందూ సాంప్రదాయంలో ఆధ్యాత్మిక సాధన గురు శిష్య విధానంలో అంటే తెలుసుకోవాలి అన్న తపనతో వినయంగా అడిగితే గురుబోధ చేయడం జరుగుతుంది. narada దాసీపుత్రుడిగా జన్మించి ఐదేండ్ల చిరుప్రాయంలోని తల్లిదండ్రులను కోల్పోయి మూడుల సేవలో జ్ఞానార్థిగా ఎదిగిన సామాన్యమైన మానవుడు. హరినామ సాధన అవిరళంగా చేసి అఖండమైన భక్తితో విద్వత్తును పొందిన వారు ఆయన. ఆధ్యాత్మిక ఉన్నతిని సాధించే తృప్తి పడక తనలాగా సామాన్యుడు కూడా ఆ ముక్తి మార్గాన్ని అందుకోవాలి అన్న ఉన్నత ఆశయంతో భక్తి సూత్రాలను ప్రకటించారు. అవే narada భక్తి సూత్రాలుగా ఎంతగానో ప్రాచుర్యాన్ని పొందాయి. సునక సనందవాదులు శుద్ధ సాత్విక రూపంలో, బాలల రూపంలో పూర్తి దైవ చింతనలో గడిపితే వారి యొక్క స్థాయిని అందుకున్న narada maharshi ప్రాపంచికమైన విషయాలలో కూడా తన లోక కళ్యాణ దృక్పథము చూపారు. మాయ ఆవరించి సంసారిగా జీవనంలో ఏది చెయ్యాలి, ఏది చెయ్యరాదో, మనిషి యొక్క తాత్విక చింతనలో జీవితాన్ని గడపాలా లేదంటే సంసార సాగరం ఈదుతూ గడపాలా, ప్రకృతి పురుషుడు వారి వారి బాధ్యతలు ఏమిటి, సంతాన ఫలము ఏమిటి, అసలు వైరాగ్యం అనేది ఎందుకు ఏర్పడుతుంది, ఎలా ఏర్పడుతుంది, ఇలా అనేక అనేక ప్రశ్నలు సామాన్యులకు మహాత్ములకు అంటే స్థాయి భేదంతో కలగడము అనేది పరిపాటిగా ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానాలను narada maharshi వివిధ గ్రంథ రూపంలో మనకు అందించారు. narada పురాణాన్ని గమనిస్తే నారాయణ మహర్షిని సేవించి తానే స్వయంగా గ్రంథస్థము చేసిన గణేశ ఖండము వ్యాస మహర్షికి బోధించి గ్రంథస్థం చేయించినటువంటి భాగవతము వాల్మీకి మహర్షి ప్రేరేపితం చేసే గ్రంథస్థం చేయించిన రామాయణము ఇలా ఎంతగానో ప్రఖ్యాతి ఇతిహాస పురాణాలు ఉన్నాయి. నారద మహర్షి నాద సాధకులకు మార్గాన్ని చూపించిన మహనీయుడు. స్వయంగా సరస్వతి అమ్మవారు సంగీత విద్యను ఆయనకు బోధించారు. మహతి అన్న వాద్య విశేషాన్ని వాయుదేవుడు అందించాడు. నారద మహర్షి తన గాత్రాన్ని మహతితో అనుసంధానం చేసి నాదాన్ని సప్తస్వర భాగాలు చేశారు. తదార రాగాలు, నాద వికార భేదాలతో వర్ణాలు, స్వరములు, వాద్యాయములు అనేక అనేక సంగీత విశేషాలను ఆవిష్కరించారు. శబ్ద సంగీత విశేషము అయిన అహత అనాహత గాన సూత్రాలు కూడా నారదీయ ఆవిష్కరణీయమే. నారదుల వారు బ్రహ్మ సన్నిధిలో స్థాయి, సంచారి, ఆరోహణ అవరోహణలను వీటితో పాటు వాది, సంవాది, పాదభేదములు కలిగిన సనాతన భారతీయుల సంగీతం అది అందించారు. ఇక మహర్షి అయిన నారదుల వారికి కలజభోజుడు అన్న పేరు జనబాహుల్యంలో బాగా ప్రాచుర్యాన్ని పొందింది. లౌకిక దృష్టికి పూరించని అనేక కార్యక్రమాలు ఆయన తన యొక్క భుజాలలో వేసుకుని ముందుకు నడిపించారు. పురాణాలలో, ఇతిహాసాలలో ఈ లోక కళ్యాణ క్రీడలకు కొక్కొల్లలు, నాటకాన్ని రక్తి కట్టించడము ఈయనకు కొట్టిన పిండి. ఈ విశేషాలన్నీ కూడా ఇలా ఉంటే నారదుల వారి ప్రజ్ఞ అనేక రంగాలలో ప్రకటితమయ్యింది కూడా. ధర్మశాస్త్రంపై నారద వీర, నారద స్మృతి ఈనాటికి కూడా న్యాయ వ్యవస్థలో అమలులో ఉంది. బృహన్నారదీయము, రఘునారదీయము ఆంధ్ర భాషలో కూడా అనుమతించబడ్డాయి. ఈ గ్రంథంలో ఆస్తి పంపకాలు మొదలగు ధర్మాలన్నీ కూడా చెప్పబడ్డాయి. ఆయన శిల్పశాస్త్రం పైన కూడా నారదుల వారు గ్రంథరచన చేశారు. రామ నిర్మాణం మొదలుకొని పట్టణ నిర్మాణం వివరాలు కలిగిన వాస్తుశాస్త్ర లక్షణాలన్నీ కూడా చెప్పడం జరిగింది. ఇతర రచనలు జ్యోతిర్నాదము, చతుర్వింశతి మతము అనే ఈ గ్రంథాల వైవిధ్యాన్ని గమనిస్తే నారద మహర్షికి ఈ లోకంలో మనుషులకు అవసరమైనవి, అలాగే ఆధ్యాత్మిక లోక సాధన సంతతి అన్నిటిపైన పూర్తిగా అవగాహన ఉంది అని అర్థమవుతుంది. సద్గురు శ్రీ శివానందమూర్తి చెప్పినట్లుగానే మహర్షులుగా ఉన్న మానవుల గురించి తెలుసుకొని వారి యొక్క అడుగుజాడలు నడవడము అన్నది వివేకవంతులు చేయవలసినటువంటి పని. మన భారత అఖండ వాధ్యాయంలో ఇంతటి ప్రభావశాలి అయిన నారద మునేంద్రుని చరిత్ర ప్రతి ఒక్క భారతీయుడు కూడా చదవాలి, తెలుసుకోవాలి. లౌకిక అలౌకికమైన జ్ఞాన సముపార్జన ఆయన చూపించినటువంటి దారిలో అడుగులు వెయ్యాలి. నారాయణ నారాయణ. ఓకే, మరి ఇవి నారద మహర్షి యొక్క జీవిత చరిత్ర. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Nityananda.